ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, అందరూ నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగం ద్వితీయ అధ్యాయంలో 13, 14. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతే. అర్జునా, నీవు ధరించిన దానిని దేహమందరు. నీవిందున్నప్పుడు మొదట నీ దేహం బాలుని వలె ఉన్నది. బాల్య శరీరం పోయి యువక శరీరమై యవ్వనం పోయి ముసలితనం వచ్చిన లోపల నీకు మాత్రం మార్పు రాలేదు. శరీరం మాత్రం పూర్వ అవస్థను వదిలి ఉత్తరావస్థ పొందుచున్నది. నీవు దానికి వగచుట లేదు, ఆయా అవస్థలు కలగకుండా నిలుపుట లేదు. అది దేహధర్మాన్ని గుర్తించి ఆనందించున్నావు, మార్పుకు ఎదురు చూస్తున్నావు. అట్లే పూర్వదేహమును వదిలి మరో దేహం ధరించడం కూడా సహజం. దాన్ని నాపలేవు, దుఃఖించరాదు, ఆనందంతో ఎదురు చూడదగును. జన్మ మరణములు శరీరముకే గాని ఆత్మకు ఆత్మకు నీకు కాదు. ప్రస్తుత దేహం వదులుటకు మరణం అందరు, కొత్త దేహం ధరించుట జన్మ అందరు. బుద్ధిమంతుడు మారుచుండు దేహధర్మములు మారిన ఆత్మతో ముడివేసిన ఆత్మ నశించనోయని దుఃఖించడు, భ్రమ చెందడు. తదుపరి 14. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదా ఆగమాపాయనో నిత్యోహం తాం నితిక్షస్వ భారత. 14వ శ్లోకం. వీరమాత కుంతీదేవి గర్భాన జన్మించిన అర్జున, బంధువియోగ దుఃఖాలు నీ వంటి వానికి తగవు. పృథివి, నీరు, నిప్పు, గాలి, ఆకాశములను పంచభూతముల యొక్క సూక్ష్మాంశములు మాత్రలు లేక తన్మాత్రలు అంటారు. తన్మాత్రలు ఇంద్రియములుగా స్పృశించుటే మాత్ర స్పర్శలు అన్నారు. వీటి గుణములను మాకు వాసన, రుచి, రూపం, స్పర్శ, శబ్దములను ఐదు విషయముల యొక్క సూక్ష్మాంశములకు కూడా తన్మాత్రలు చెందరు. వాటిని గ్రహించు ఇంద్రియములు శరీరమునందుండును. వాసన ముక్కు, రుచి నీ నాలుక, రూపమును కన్ను, స్పర్శను చర్మం, శబ్దమును చెవి గ్రహించను. ఇట్లు తన్మాత్రలు ఇంద్రియములు స్పృశించుటచే మాత్రా స్పర్శలందరూ. ఆయా విషయములు ఆయా ఇంద్రియములు దరిచేరినప్పుడు వాటి స్వభావమును బట్టి నిప్పు వేడిని, నీరు చల్లదనమును ఈ విధముగా ఇచ్చుచును. దానివల్ల సుఖమో దుఃఖమో కలుగుచును. ఇవి ఆయా వ్యక్తి యొక్క కర్మను బట్టి ఏర్పడ్డ శరీరమును బట్టి మారుతూనే ఉండను తప్ప ఎప్పుడూ అందరూ ఒక్క రీతిగా ఉండవు. శరీరం ఉన్నంత వరకు అవి సంభవించుతూనే ఉండను. వాటిని సహించుతూనే ఉన్నాము కానీ వాటి నుండి పారిపోవట్లేదు. శరీర ధర్మములు మారటలేదు. నీ శరీర దుష్టును శిక్షించుటకు అందుకే ధర్మయుద్ధం చేయము. భరత కోతలుగా ఇటు యుద్ధం వల్ల కలిగే బంధుజనుల సంయోగ వియోగం వల్ల నీకు కలిగే సుఖదుఖములు కూడా తాత్కాలికమని భావించి శమించుట అలవరపరచుకోము, దుఃఖించకము.